హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రవ్వ లడ్డు అండి. చాలా బాగుంటాయి లడ్లు అనేవి. ఈ రవ్వ లడ్డు 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు అండి. ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు లడ్డు. అయితే ఈ లడ్డు వచ్చేసి వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. అంటే మనం పాలు కలుపుతాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు ఇవి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి అయితే వేడవ్వాలి. 2 స్పూన్లు అయితే నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి అంతా కరిగించుకోవాలి. నెయ్యి అంతా కరిగాక బొంబాయి రవ్వ అండి, కేజీ బొంబాయి రవ్వ అయితే కేజీ షుగర్ పడుతుంది. రెండు సమానంగా వేసుకోవాలి. అయితే ఈ బొంబాయి రవ్వ దూరగా వేయించుకోవాలి, సిమ్లో ఉంచుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అయితే ఈ రవ్వ వేగేసరికి ఒక పావు గంట పడుతుందండి. ఈ రవ్వ నెయ్యిలో వేయించుకుంటాం కాబట్టి మంచి స్మెల్ వస్తుందండి. చక్కెర కూడా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి కూడా ఒక గిన్నె అయితే కొబ్బరి తీసుకున్నాను, అది కూడా తురుము పట్టి పెట్టుకున్నాము. రెండు కలిపేసాము. షుగర్ బాగా మెత్తగా పట్టుకోవాలి మన గంధంలాగా. అయితే షుగరు కొబ్బరి రెండు కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు రవ్వ కూడా ఉంటుంది కదండి వేయించుకున్నది, వేయించిన రవ్వ కూడా అందులో వేసుకోవాలి. రవ్వ అయితే 2 సార్లు వేయించుకున్నాము. ఒకసారి కిలో కదండి పట్టదని నేనైతే 2 సార్లు వేయించాను. అయితే ఇప్పుడు రవ్వ షుగరు కొబ్బరి రెండు బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇది ఉండలుగా లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది రెండోసారి అండి, రెండోసారి వేయించుకున్నాను. నెయ్యి వేసుకొని అందులో రవ్వ కూడా వేసాము, రవ్వ కూడా వేయించాము. దూరగా వేయించుకోవాలండి, సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. మనం హైలో పెట్టుకున్నామంటే మాడిపోతుంది. ఇంకా అది కూడా అందులో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇది రవ్వ కేజీ అయితే బొంబాయి రవ్వ, చక్కెర కూడా కిలో పడుతుందండి. మనం స్వీట్ కానీ తగ్గించుకోవాలనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు, షుగర్ అనేది కొంచెం తగ్గించుకొని మిక్సీ పట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో పాలైతే పోసుకోవాలి. పాలైతే వేడి పాలైతే పోసుకోవాలండి. నేనైతే ప్యాకెట్ పాలు వాడాము. పాలైతే బాగా వేడిగా ఉండాలి. ఒకసారి పొంగురానిచ్చి అవైతే పోసుకోవాలి. పాలనేవి చూసుకొని పోసుకోవాలి, ఎంత సరిపడతాయో అన్నీ అయితే పోసుకోవాలి పాలనేవి. ఇంకా మొత్తం అయితే కలుపుకోవాలి, చూసుకుంటూ పోసుకోవాలండి. ఇవి మొత్తం కానీ పోసుకున్నామంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది.
కలుపుకుంటూ పోసుకోవాలి పాలనేవి. పాలైతే టీ గ్లాస్ పాలైతే మిగిలిపోయాయి. ఇంకా అయితే ఇంకా పాలు ఇంకా రవ్వ అయితే బాగా కలుపుకోవాలి. చక్కెర కానీ సరిపోకుంటే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అయితే ఈ లడ్డు మాత్రం 10 నిమిషాలు రెడీ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ అండి ఈ లడ్డు అయితే చేయడం, 10 నిమిషాలలో అయిపోతుంది. అయితే ఇప్పుడు మొత్తం కలిపెట్టుకున్నాం కదా, అదంతా గరిటెతోటి కొంచెం రవ్వ వేడి అనేది పోకుండా గరిటెతోటి మనం ప్రెస్ చేసి పెట్టుకోవాలండి పిండి రవ్వని. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా వేడయ్యాక జీడిపప్పు వేసుకోవాలండి. సరిపడా జీడిపప్పులు వేసుకోవచ్చు. ఇందులో బాదం పప్పు, ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు అయితే వేసాను. జీడిపప్పును దోరగా వేయించుకొని రవ్వలో అయితే కలిపాము. ఇంక ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఒకసారిగా ఇంకా లడ్లు చేసుకోవడమేనండి. వేడి మీదనే చేసుకోవాలి లడ్డు అనేది, ఆరిపోయాక గట్టిగా అయిపోతుంది. ఆ వేడి మీదనైతే లడ్లు అయితే చేసాము. అంతే అండి, చాలా బాగుంటాయి లడ్లు అనేవి. లడ్లుగా చేసి పెట్టుకొని ఇవి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలి. లడ్లు అయితే ఎక్కువ రోజు నిల్వ ఉండవండి, వారం పాటు అయితే ఉంటాయి. Thank you for watching. Bye.